ఎంగేజ్మెంట్ అయినాక దావా দাওవతిచ్చుる మా వంశంలో ఆచారం చూస్తారేం బె బట్కరారి जल्दी दिसकरा दिसकरा बे अरे ये मुस्तबिशनో ఏందిది దించే ఎర్కైతే గంతే అమృతం తాగుడు తాగు ఆ యెయ్ తీసుకొచ్చారు

వాడు వస్తేనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావు ఈ జ్ఞానేశ్వరికి ధమ్కిస్తున్నావు ఎగ్జిబిషన్ పెట్టేసి రత్తుపాకులు అది అరే బుజ్ తెలియాలారా నన్ను చంపితే ఆడొస్తాడు జర్ర దమాక్ తోటి ఆలోచించుడి ఏంది నన్ను చెప్పడిది మళ్ళీ మళ్ళీ చెప్పలేనమ్మా నువ్వేం చేస్తావు నాకు ఎరకలే గా సలహాని పట్కరా మీరు చేసిన దేడిది మాకు పనికి అక్కడ ఉన్న డేంజర్ లో పడి ఇప్పుడు బొట్టు సింగడ రంగనే నేను అన్ని మాటల్లో పెడతాను మోకా చూసుకొని ఒకటే దప్ప బస్ నెత్తు రాకొడు పానం పోకొడు గట్లనే అమ్మా కాలి 2 గంటలు సోయిలోకి రాకొడు సాలాడు ఆ టెక్నిక్ నాకు తెలవదమ్మా ఊంచి పెట్టే కొడు కొర్తం ఉంటే ఉంటాడు పోతే పోతాడు మరి ఏం తెలురా నీకు ఫాల్తుగా వస్తుండు చుబ్ జా ఊర్కరి కొడు బర్రెలు కొన్నరా అరే జల్దీ అరే వెతుకు జల్దీ రా చెయ్యండి సాలాగాడు కరెక్ట్ టైంకి వచ్చినావమ్మా సరేనా ఈ కొడుకులో నిన్ను లాక్ చేసేంటి తెచ్చుకొని అరె తెలుసుకొని కాలే మన మనుషుల అమ్మా జంగిలి కొడుకులు నేను చేస్తా కదా అలా పని నువ్వుకో అరే గడ్డమ్ ఇదిగోవా కింగ్ ఏం చేసుకుంటారో చేసుకోరి వాడు చానా చానా కాడు హుషారు ఉండాలి తర్వాత నన్ను అడగదు రేయ్ హ్యాండ్ ఓర్ చేయరా ఈ సలేగాడు సీన్ గాంతో టెన్షన్ ఖతమైందమ్మా రేయ్ పోయి పేమెంట్ పట్టుకురా రీ అన్ని పెద్ద నోట్లు కావాలి శ్రావణి గారు ఎవరు మీరు ఎంత వదలండి ఏంటిది శ్రావణి గారా సార్ దేవుడే డి నేను ఆఫీస్కి వెళ్ళాలి వదలమని చెప్పండి సార్ ఆఫీస్ అంటుండి శరత్ బాబే ఎడమండి బాయ్ మొన్న నిజం సరిపోలేదా అసలు ఎవర్రా మీరు అంతా ఈ మాట అన్నందుకే మీ వాళ్ళందరికీ ఆల్ సైడ్ అప్పడం అయిపోయింది మళ్ళీ ఇంకోసారి కింగ్ అంటే నీకు అదే నువ్వు కింగ్ అదే పోలికలతో ఉన్న నిన్ను దొల్కపోయి కింగ్ ప్లేస్ లో సాల్వ్ అయిపోతాయి కాబట్టి నువ్వు కొన్ని దినాలు లెక్కనే నేను నేనెందుకు చేయాలి కోటి రూపాయలు ఇస్తా నాకు పైసలతో పాటు పని కూడా నచ్చాలి నీ సైడ్ న్యాయం ఉంటేనే సపోర్ట్ ఇస్తా న్యాయం నేరం దూరంగా ఈ కూలీ కూరల మధ్య కుక్క బతుకు బతుకుతాడా నా మేనలుడు కింగ్ మంచి పునల కోసం చేసినేటప్పు ఇప్పుడు నా మెడుకు చిక్కునేది నీ బాధ నాకు అర్థమైంది కానీ కనిపించకుండా పోయిన కింగ్ తిరిగి వస్తే నా పరిస్థితి ఏంటి ఇంకా కింగు రాడు ఎందుకు రాడు సచ్చిపోయినాడు ఏంట్రా ఇన్నాళ్ళు గింగి తిరిగొస్తాడు మీ అప్పు తెరిస్తానన్నావు ఇప్పుడు చనిపోయాడు అంటావేంట్రా అనేది ఆశరా జింగు లేదో చెప్తే నువ్వు నన్ను బతికేస్తావా ఆ దానికే చెప్పలే ఇప్పుడు ఈ సీరుబాబు ద్వారా నీ అప్పు తెచ్చే ఛాన్స్ వచ్చిన నిజం చెప్తాంట ఇప్పుడు మాత్రం నిజం చెప్తున్నావు అని గ్యారెంటీ ఏంటి ఓబీ చూసినాడు చెప్పు డెత్ డెడ్ బాడీ ఫోటోస్ కింగు సచ్చినేటి విషయం తెలిస్తే ఫ్యామిలీ అనే భయంతో ఆ నిజం నా గుండెల్లోనే దాచుకున్నా శిరుబాబు నువ్వు సహకరిస్తే మా కింగును చంపినేటి హంతకుండు గుడుకబట్టుకుంటా ప్లీజ్ పేమెంట్ తో పాటు పాయింట్ కూడా నచ్చింది డీలోకే ప్రతి శనివారం టెంపుల్ వస్తా అని చెప్పాను కదా శ్రావణి అలాగే వచ్చాను ఇంతలో ఎవడో దొంగ వేదా వెనకాల నుంచి కొట్టాడు కళ్ళు తెరిస్తే ఇక్కడ ఉన్నాను అరే ఇదంతా ఎరుకున్నదే లోపట ఏం జరిగిందో చెప్పు ఎవరో కింగ్ అట అచ్చున అలాగే ఉంటాడట అతను లాగా యాడ్ చేస్తే కోటి రూపాయలు ఇస్తానంటున్నారు నాకేమో భయం వేసింది నువ్వేం అన్నయ్య ఇతను సీను కాదు శరత్ అని చెప్పి శరత్ ని తీసుకెళ్లిపోదాం పదా అబ్బా నువ్వు కూడా ఏందమ్మా బాబు లెక్క మాట్లాడుతున్నావు జర్ర బేజకు పని చెప్పురి వాళ్ళకి కావాల్సిన సీను శరత్ కాదు కింగ్ లెక్కుండే టోడు కావాలి మరి ఇప్పుడు ఎలాగండి వాళ్ళు చెప్పినట్టు యాక్టింగ్ చేయి టైం చూసుకొని సీన్ గాని ఎంట్రీ ఇచ్చి నిన్ను సేవ్ చేసుకుంటాం అయితే ఆఫీస్ కి లీవ్ పెట్టేసొస్తా అగో మనం ఏమ ఐమాక్స్ థియేటర్ పిక్చర్ కి వచ్చినామా వాళ్ళు ఇడివర్ ఎందుకు మనం ఏం చేసాం అరే సంజాయించమ్మా ఏం షాన్ యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటంటే ఇదిగో పెద్దాయన గా సీన్ గాడు షానా గాడు రెండు దినాల్లో మీకు చేయగొట్టి మళ్ళీ ఇడికి వచ్చేస్తాడు ఎలా వస్తాడు

తర్పణ చేసినంత మాత్రాన అవమానంతో ప్రాణాలు పోగొట్టుకున్న నీ నాన్నగారి ఆత్మశాంతించదు పూజ ఆయన ఆత్మశాంతించాలంటే నువ్వు చేయాల్సింది ఇంకా మిగిలింది అది నువ్వు మాత్రమే చెయ్యగలవు ఈ ఇరవై లక్షల చెక్కు ఈరోజే డిపాజిట్ చేయండి అలాగేనమ్మా అక్కయ్య గారు కింగ్ బాబు కోసం ఆల్మోస్ట్ అన్ని స్టేట్లు ఎతికేసాం ఇంకో మూడు స్టేట్లు మిగిలి ఉన్నాయి హర్యానా గుజరాత్ వచ్చామీ ఛత్తీస్ కరెక్ట్ సార్ ఈ మూడు స్టేట్లలో కూడా పేపర్ ప్రకటన ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నా కాకపోతే దీనికి ఒక రెండు లక్షలు ఖర్చు అవుతాయి అలాగే కానీ బాబు సాయిరా చారిగారు అమ్మా కోన గారికి టూ లాక్స్ క్యాష్ చేయండి అలాగే ఇచ్చేయండి ఈ మీడియా నమ్ముకోవడం కంటే దేవుడిని నమ్ముకోవడం మంచిది అక్కయ్యగారు అందుకే రాష్ట్రంలోని అన్ని టెంపుల్స్ లోను కింగ్ బాబు పేరు మీద పెదలకు అన్నదానం చేయాలని నిర్ణయించుకున్నాను సారీ అక్కయ్య అలాగే చేయండి ఈ వండర్ఫుల్ కార్యక్రమానికి కనీసం పది లక్షల దాకా ఖర్చు అవుతుంది మరి అంత పెద్ద అమౌంట్ అంటే ఎవరైనా ఆలోచిస్తారు నేను ఆలోచించను ఎందుకంటే నా కింగ్ వెలకట్టలేని వజ్రం మంచి మాట చెప్పారా కాయగారు మన కింగ్ బాబు తప్పకుండా తిరిగి వస్తాను ఎప్పుడు ఎంతో ధైర్యం రా నీకు మళ్ళీ ఇక్కడికి రావడానికి అలా చూస్తావేడ్రా అక్కయ్య గారు కడుపు అది పెట్టి ఏ ముఖం పెట్టుకొచ్చావు అసలు మీ ఆవేశం కింగ్ బాబు కానరాకుండా పోయినాడు దానికా లేకుంటే నేను మళ్ళీ తిరిగి వచ్చిన దానికేషన్ మాటలు మాట్లాడుకు మాట్లాడుకో వస్తే మాకండి చూస్తే మాకండి కింగ్ బాబు మాయమైపోనందుకే మా బాధ అంత సాకులే నీ బాధ నాకు తెలుస్తాంది కాలేజీ ఏంటిది మాట్లాడు సారీ తను ఇప్పుడు ఎవరిని గుర్తుపట్టలేడు మాట్లాడలేదు అంతంత మాట్లానకండి బాబుకి పెద్ద యాక్సిడెంట్ అయింది అన్నట్టు నా పేరు డాక్టర్ జ్ఞానేశ్వర్ కాలే ఈమె నా చెల్లెలు డాక్టర్ శ్రావణి కాలే ప్రకృతి వైద్యంలో భాగంగా మేము మూలికల కోసం తిరుగుతుంటే మనిషి మూలుగు వినిపించింది వెళ్లి చూసేసరికి మీ బాబు కొన ఊపిరితో కనిపించాడు మూలికా వైద్యంతో ప్రాణాలు కాపాడి పసిబిడ్డలా చూసుకుంటున్న సమయంలో ఈ పెద్ద మనిషి అల్లుడు అంటూ గుర్తుపట్టి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడమ్మా వల్ల అల్లుడు కాని రాకపోయినాడే అని బాధ వల్ల మీ అందరికి దూరం అయిపోయినాననే బాధ వీటితో అన్నం నీళ్లు మానేసి అడవులలో వెతుకులాడతాంటే బాబు కనిపించాడు నువ్వు అన్నం అన్నీ లేవు అది శరీర తత్వం రాకొనా నా బిడ్డ మళ్ళీ మామూలు మనిషి అవుతాడు కదు తప్పకుండా అవుతాడమ్మా కాకపోతే దానికోసం కళా వైద్యం చెయ్యాలి కళా వైద్యం అవునండి మాత్రలతో చేసేది ఇంగ్లీష్ వైద్యం మూలికలతో చేసేది ఆయుర్వేదం అలాగే కళలతో చేసేది కళా వైద్యం నా బిడ్డ ప్రాణాలు కాపాడారు అలాగే వాడు మామూలు మనిషి అయ్యే వరకు మీరిక్కడే ఉండాలి అలాగేనమ్మా మీ బాబు గదిలెంతవరకు మేమిక్కడినుంచు కొదరం తమ్ముడు ఒక వీళ్ళకు ఉండటానికి ఏర్పాట్లు చేయండి అలాగే రండి రండి సార్ మోహన్ నీ గుడివాడ ఈ కోనాగాడి కాఫినాడ తిరివితేడలతో నన్నే దెబ్బతిద్దామని చూసారా అప్పాజీ గారు సమయానికి పెదబాబుని తీసుకొచ్చి ప్యాలెస్ కి పన్నెండు లక్షలు సేవ్ చేసి అప్పుడే చూసినావురా గుండు ఇంకా రేపటి నుంచి మొదలైతాది చూడి అసలు